స్టార్ నటుడిపై యువతి పిర్యాదుప్రేమ పేరుతో మోసం, సినీ ఇండస్ట్రీకి ఏమైంది? ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
ఇటీవలే కాలంలో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులపై వరుసగా కేసులు నమోదవుతున్న విషయం తెలిసిందే. అయితే హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం ఇండస్ట్రీని కుదిపేసింది. కొద్ది రోజుల తర్వాత ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు కూడా నమోదైంది. ఇటీవలే యూట్యూబర్ హర్ష సాయిపై కూడా ఓ యువతి కేసు పెట్టింది. తాజాగా ప్రముఖ నటుడిపై కూడా ఓ యువతి ఫిర్యాదు చేసింది. ప్రముఖ నటుడు శ్రీతేజ్పై కూకటపల్లి పిఎస్లో కేసు నమోదైంది. శ్రీతేజ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ఓ యువతి ఫిర్యాదు చేసింది. యువత ఫిర్యాదు మేరకు శ్రీతేజ్పై కూకటపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. BNS 69, 115(2), 318(2) సెక్షన్ల కింద అతడిపై కేసులు నమోదు చేశారు. శ్రీతేజ్పై ఇదివరకే కూకటపల్లి పిఎస్లో ఓ ఫిర్యాదు కూడా ఉంది. HDFC bank senior vice president Suresh భార్య అర్చనతో శ్రీతేజ్ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ అక్రమ సంబంధం విషయం తెలిసిన సురేష్ గుండెపోటుతో మరణించారు. ఈ ఘటనలో శ్రీతేజ్పై కేసు నమోదైంది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.